హాయ్ ఫ్రెండ్స్, ఈ బ్రష్ ఆర్డర్ చేశాను. ఫ్లెక్సిబుల్గా ఉంది, green colour, both sides bend అవుతుంది. బ్రషెస్ కూడా సాఫ్ట్గా ఉంటాయి. ఇది మనం మల్టీపర్పస్గా యూజ్ చేయొచ్చు. Kitchen, washroom, taps, stove, whatever it is. And మనకు హ్యాంగింగ్ ఆప్షన్ కూడా ఉంది. ఆఫ్టర్ యూజింగ్ ఇది సెల్ఫ్ అదేసి స్ట్రిప్ ఇచ్చారు. ఆ బ్రషెస్ కూడా హార్డ్గా లేవండి, స్మూత్గా ఉన్నాయి. ఈ సెల్ఫ్ అదేసి పేస్ట్ చేసి హ్యాంగ్ చేసుకోవచ్చు. స్టీల్ వచ్చింది, బాగుంది కదండి. Just go for it. ఆ ఫిలిం ఉంటుంది, అది రిమూవ్ చేయాలి. అండ్ వన్ మోర్ ఆర్డర్ పెట్టాను. ఇది బేబీ బాయ్స్కి ఇన్నర్స్. క్వాలిటీ చాలా బాగుంది. క్లాత్ సిక్స్ వచ్చాయండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నాన్ స్క్రాచ్ ఈ స్క్రబ్బర్ అండి. ఇది స్మూత్గా ఉంటుంది, ఎలాంటి స్క్రాచెస్ అనేది ఉండదు హ్యాండ్స్కి కానీ మనం యూజ్ చేసే వాటికి. ఇది మనం కిచెన్ బౌల్స్కి, స్టవ్కి, వైపింగ్కి, క్లీనింగ్కి ఎలా అయినా యూజ్ చేసుకోవచ్చు. Wet or dry. మనకి క్వాలిటీ బాగుంది. Easy to wash and clean. మన క్వాంటిటీ చాలా ఇచ్చారు, 30 ఇచ్చారండి.